I'm sorry, please forgive me. Thank you. I love you. I am sorry, please forgive me. Thank you. I love you. My dear beautiful friends, I'm sorry. Please forgive me. Thank you. I love you. So అప్పులు, డెట్ డెట్ అనేది ఒక ఎంటిటీ, అది వచ్చిందంటే పోదు. మీ గెస్ట్ మీరు ఇంత మంచి కంఫర్ట్ ఇస్తే అది ఎందుకు వెళ్తుందండి? దాన్ని రోజు తలుచుకుంటున్నాం, దాని గురించి పూజ చేసినట్టు మాట్లాడుకుంటున్నాం. సో దానికి సారీ చెప్పండి, వెరీ వెరీ ఇంపార్టెంట్గా. మీరు ఇవి చేస్తే మ్యాజిక్ జరుగుతుంది అనేది మాత్రం డామ్ షూర్. ఓకే, ప్రతిదీ చేసి ఇప్పుడు నేను చెప్పింది క్రియేషన్ దగ్గర నుంచి రాసి అన్నిటికంటే ఫస్ట్ మీరు చేయాల్సిందే డెట్. డెట్ అనే ఇమాజిన్ ఒక బాల్, ఒక కాటన్ బాల్, లేకపోతే హెవీ నుంచి కాటన్ బాల్ అయింది అంటే ఏంటి? ఒక పెద్ద బాల్, ఐరన్ బాల్ పట్టుకోండి ఇలా చేతిలో, ఐరన్ బాల్ పట్టుకున్నారు. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు దాకా ఐరన్ బాల్ అనుకుంటున్నారు. ఇన్నర్ చైల్డ్కి చెప్పాలి భయం భయం అని చెప్తే అది భయానికి కనెక్ట్ అయిపోతే డబ్బులు రావు. అసలు ఎలా వస్తాయనుకుంటున్నారండి మీరు? భూమి అందరికి తీర్చడానికి ఎక్కడి నుంచి వస్తాయనుకుంటున్నారు? బయట వాళ్ళు ఇస్తారనుకుంటున్నారా? అసలు నేమ్ ఆఫ్ the గేమే అది కదండి. మీరెవరో తెలుసుకోవడం, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసుకోవడం, భూమాత సూర్యుడే మీకు ఆధారం అని తెలుసుకోవడమే అసలు గేమ్ మనం ఆడటానికి వచ్చింది. ఇక్కడ అప్పు తీసుకొని ఈ అప్పు తీర్చడానికి వేరే వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకుంటుంటే ఎన్ని రోజులైనా తీసుకో, ఇంట్రెస్ట్ పెరిగి పనిష్మెంట్ రావాల్సిందే. కానీ ఉన్నవి కూడా ఇంట్లోవి కూడా వెళ్ళిపోవాలి. కానీ ఇంక్లూడింగ్ శరీరంలో ఉన్న ఎనర్జీ కూడా అప్పులు తీర్చలేక వద్దు నాకు ఇంకా లైఫ్ ఫోర్స్ ఎనర్జీ కూడా లేదు, సూసైడ్ అయినా చేసుకుంటారు. కానీ జరిగే స్థితులు అలాగే జరుగుతాయి. వచ్చేది మన ఇంట్లోకి డబ్బు రావాలంటే భూమాతే, నేనే స్పిరిట్ని, భూమాత నుంచే డబ్బులు వస్తాయి, సూర్యుడి నుంచే సోర్స్ వస్తుంది అని మీకు తెలుసుకునే వరకు డ్రామా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. లెసన్ మనం నేర్చుకోవడానికి వచ్చాం, సోల్ పాఠాలు ఇవి. సో ముందు మీకు అర్థం కావాలి, బయట నాలుగు అప్పులు ఉన్నాయి, పది అప్పులు ఉన్నాయి, లేకపోతే మొత్తం ఊరి నిండా అప్పులు ఉన్నాయి, వేరే ఊర్లో కూడా ఉన్నాయి, డజంట్ మ్యాటర్ ఏమున్నా అన్నిటినీ ఒక పెద్ద హెవీ బాల్గా ఈ రోజు దాకా చూశారు. ఇలా పట్టుకోండి అందరూ. I'm sorry, please forgive me, thank you, I love you debt, నా బంగారు తల్లి ఎనర్జీ, నా guest guest I love you, sorry. ఇన్ని రోజులు భూమాత ఉందని, భూమాత నుంచే డబ్బులు వస్తాయని తెలుసుకోకుండా బయట నుంచి తీసుకున్నాను, అవసరం అలా వచ్చింది, నేను ఆ ఎనర్జీలోకి కూరుకుపోయాను, సారీ సారీ సారీ. నువ్వు ఒకసారి ఇంటికి వస్తే నీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని, చుట్టాలని తెచ్చుకుంటావు కానీ నువ్వు వెళ్ళవని నాకు అర్థమైంది.
I'm sorry, please forgive me, thank you, I love you. నువ్వు వెళ్ళిపోవాలి my dear, please. ఇచ్చిన వాళ్ళు నేను ఆల్వేస్ లూపేసి ఉంచావు, మా ఇద్దరిని లాక్ చేసి ఉంచావు. Please, I'm sorry, please forgive me, thank you, I love you. నువ్వు వెళ్తే కానీ ఆ లాక్ పోదు అని చెప్పి జస్ట్ ఇమాజిన్ ఆ ఐరన్ బాల్ చిన్న బ్యూటిఫుల్ కాటన్ బాల్ అయిపోయింది. చిన్న కాటన్ బ్లాక్ బాల్, లేకపోతే ఇప్పుడు ఇలా చూసినట్టుగా కళ్ళు మూసుకుని ఉండండి, బట్ కళ్ళు మూసుకొని చూసాక చిన్న బాల్ ఆఫ్ ఫెదర్ బాల్ ఊదితే వెళ్తుంది, అలా అయింది బ్లాక్ది. Thank you, thank you, thank you. Inner child దీన్ని చక్కగా వదిలేద్దాం అని చెప్పి మీరు ఆ బాల్ తీసుకుని, లేకపోతే కాటన్ బాల్ అయినా తీసుకుని, డెట్ వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బంగారు తల్లి వెళ్ళు అని మీరు literally literally I'm sorry, please forgive me, thank you, I love you చేస్తూ ఒక స్ట్రా తీసుకొని ఫు అని నడుపుతూనో, లేకపోతే గాలికి ఫు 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 అనో thank you, thank you, thank you అని చెప్పి మీరు లిటరల్గా లిటరల్గా రాయండి. తర్వాత ఒక డెట్ ఎంత ఉందో, ఒక గార్లిక్, గార్లిక్ అంటే మొత్తం నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి. మీకు చూడ్డానికి అది ఏదో స్మెల్లీ థింగ్ లాగా ఉంటుంది, నో. సో ఇదైతే వెళ్ళు అని చెప్పి మీరు ఆ గార్లిక్ మీద మీ డెట్ ఎంత ఉందో అది రాసేసేసి కంప్లీట్గా రాసి, ముందు మీరు ఎవరో తెలుసుకోండి, that is very important. రాసేసి మీరు ఈ బాల్నేమో ఫు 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 అని పంపించండి. రోజు దాంతో ఆడుకోండి డెట్ పోయే వరకు, మీ డెట్స్ ఇంట్లోంచి క్లీన్ అయ్యే వరకు ఆ చిన్న బాల్ని. ఓకే, మళ్ళీ తీసుకెళ్ళి I'm sorry, please forgive me, thank you, love you. బాల్ని ఏం చేస్తారంటే ఇప్పుడు సపోజ్ ఈ బాల్ ఉందండి, మీరు వన్ సెకండ్, నాకు చిన్న చిన్న టైం ఇది లేదు, బ్లాక్ లేదు. సపోజ్ ఈ బాల్ ఉంది, ఈ బాల్ అంత అయింది మీ డెట్, రోజు దాన్ని అనండి. తర్వాత ఆ బాల్ని ఎక్కడ పెడతారంటే ఆడిన తర్వాత ఇక్కడ దీని మీద రాయండి, thank you God, నా అప్పులన్నీ తీరిపోయినందుకు అని రాయండి. రాసి ఈ బాల్ని దాని మీద పెట్టండి రోజు. Debt is a entity, we have to love him అని వెళ్ళిపోమని చెప్పాలి. చాలు చాలు, ఇంకా నాకు నీతో పని లేదు, వాళ్ళకి నాకు నాట్ వేసేసావు అని చెప్పి వెయ్యండి. ఇక్కడ పెట్టుంచండి రోజు. ఈ బాల్ని ఫు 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 వెళ్ళిపో వెళ్ళిపో అని ఇన్నర్ చైల్డ్తో ఆడుకోండి. మీరు ఆడుకోండి, వెళ్ళి వెళ్ళి వెళ్ళి, ఇప్పుడు నా దగ్గర భూమాత ఉంది, సూర్యుడు నన్ను వెళ్ళమ్మా, సారీ నా దగ్గరికి వచ్చావు వెళ్ళు అని ఇక్కడ రాసి రోజు ఈ బేలీఫ్ని నైట్ టైం కాల్ చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్గా రోజు నైట్ టైం కాల్చండి. అసలు మీకు ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు పే చేయడానికి, డెట్ పే చేయడానికి? ఇవన్నీ చేస్తూ ఉంటే ఎవరు చెప్తారు? ఎక్కడి నుంచి వస్తాయి? ధైర్యంగా ఇవన్నీ చేస్తున్నారు. భూమాత నుంచి వస్తాయి, ఎర్త్ నుంచి వస్తాయి. ధైర్యంగా ఉంటే మీరు సేఫ్, జాయ్, పవర్ స్టేట్లో ఉంటే మూడు మీ ఇంట్లోకి వస్తాయి. ఎన్ని రోజులు ఉండాలండి? ఉండండి. ఎంత అప్పు చేశారో పదకొండు రోజులు ఉంటారా? ఇరవై ఒక్క రోజులు చేస్తారా? కనీసం నెక్స్ట్ లెవెన్ డేస్ ఇదే పనిలో ఉండండి. మ్యాజిక్ జరగకపోతే పడకండి. క్వాంటమ్ జంప్ అనేది ఎలా ఉంటుందంటే the gut feeling, yes నాకు తెలిసిపోయింది నేను ఎవరినో, నేనంటే ఇదా అని తెలిసిన రోజు ఆ రోజు సాయంత్రమే వస్తుంది ఇంటికి డబ్బులు. తెలుసుకోవడం మీద, మీరెవరో తెలుసుకోవడం మీద మీరు పెట్టండి ఫోకస్ రోజంతా ఈ ఈ రిచువల్స్ చేస్తూ. అర్థమవుతుందా అండి? చేయండి. ఆ అమౌంట్ని గార్లిక్ మీద రాసిన తర్వాత గార్లిక్ అమౌంట్ని గార్లిక్ మీద రాసి I'm sorry, please forgive me, thank you, I love you అని టాయిలెట్ దగ్గరికి వెళ్ళి టాయిలెట్లో వేసేసి ఫ్లష్ చేసేయండి. సాల్ట్తో, సినమన్తో హ్యాండ్స్ క్లీన్ చేసుకోండి. అర్థమవుతుందండి?